విశ్వాసులైన మనలో కూడా మూఢత్వం ఉంది అని చెప్పాలని నేను ఈ అంశం ఎత్తుకున్నా ఒకసారి నేను పుస్తకం చదువుతున్నా అందులో అది ఒక స్టోరీ బుక్ ఆ స్టోరీ బుక్లో ఒక కథ చదివా ఆ కథ ఎందుకో నాకు బాగా నచ్చింది మనకు బాగా సూటబుల్ అయిద్దని చెప్పని నేను అనుకున్నా దాన్ని చూసి అది ఏడుగురు మూర్ఖుల కథ ఏ మూర్ఖులు ఏడుగురు మూర్ఖుల కథ రోజు ఓ రాజుగారు తన మంత్రిని పిలిచి మంత్రి నాకు ఒక కోరిక కలిగిందయ్యా నువ్వు తీర్చాలి అన్నాడట సరే మహాప్రభో చెప్పండి అన్నాడు మన రాజ్యంలో ఎక్కడైనా వెతికి ఒక ఏడుగురు మూర్ఖుల్ని నువ్వు నాకు చూపించాలయా అన్నాడట ఎంతమందిని ఒక ఏడుగురు మూర్ఖుల్ని నాకు చూపించమన్నాడట చిత్తం మహాప్రభువు ఆజ్ఞ నువ్వు చెప్పావు నేను చేయాలి కదా అని మంత్రి బయలుదేరాడు మంత్రే మేధావి ఇంకా ఆ పనికి వేరే సైన్యాధిపతినో సైనికునో ఇంకొక నియమిస్తే వాడు చేయలేడు అందుకని మంత్రే ఊరి మీద పడ్డాడు పాపం తిరుగుతా ఉన్నాడు ఓ రోజు ఒక వ్యక్తి కనపడ్డాడు ఆయనకి అతడు గుర్రం మీద ప్రయాణం చేస్తా ఉన్నాడు గుర్రం మీద ఎక్కి కూర్చొని ఉన్నాడు వాని నెత్తి మీద ఒక బరువైన బస్తా ఉంది బరువైన బస్తా ఉన్న ఆ వ్యక్తి గుర్రం మీద కూర్చొని ఉన్నాడు గుర్రం ముందుకు వెళ్తా ఉంది ఈ మంత్రికి ఇది చోద్యం అనిపించింది ఈడు గుర్రం మీద కూర్చున్నాడు ఈ నెత్తిన అంత బరువు పెట్టుకున్నాడు శుభ్రంగా గుర్రం మీద వేయొచ్చు కదా ఎందుకు ఇట్ట పెట్టుకున్నాడు అని మంత్రికి డౌట్ వచ్చి మంత్రి పోయి అని అడిగాడు అయా గుర్రం మీద కూర్చున్న మీరు ఆ మూటని ఎందుకు మోస్తున్నారు అన్నాడట వాడు గుర్రానికి బరువ ఇద్దని అన్నాడట ఏమన్నాడు గుర్రానికి బరువ ఇద్దని అన్నాడట ఏంది అన్నాడు మంత్రి మరి అంచేగా నేనే బరువు అయితే మళ్ళీ ఈ మూట కూడా గుర్రం మీద వేస్తే గుర్రానికి బరువు కాదు అందుకని నా నెత్తిన పెట్టుకొని మోస్తానా అన్నాడట అయా కాస్త ఆపుతావా అన్నాడు ఆపాడు నీకు వెయ్యి వరహాలు ఇస్తా రాజ్యానికి రాజు దగ్గరకు వస్తావా అన్నాడు వెయ్యి వరహాలే వస్తా అన్నాడట ఎందుకు అంటే నీలాంటి పను ఉండేది అమ్మన్నాళ్ళే రాజు అందుకని అన్నాడట అంటే మంత్రికి అర్థమైపోయింది వీడు మూర్ఖ శిఖామణి ఎందుకంటే ఆల్రెడీ గుర్రం ఎక్కాడు గుర్రం మీద కూసున్నప్పుడు వాడిని గుర్రం మోస్తుంది వాడిని ఎత్తునున్న మూట కూడా గుర్రమే మోస్తుంది అది వీడికి అర్థం కాల కాబట్టి వీడు చాలా తెలివైన కదా కాబట్టి నంబర్ వన్ ఒకడు రెడీ అయిపోయాడు వాడిని తీసుకొని బయలుదేరిపోతా ఉంటే పొద్దుపోయింది ఒకడు స్పీడ్గా పరిగెత్తుకుంటూ వచ్చి తటామని తగిలాడట మంత్రికి తగిలితే మంత్రి చూసి ఎవరు బాబు ఏమైనాయన అంత స్పీడ్గా పోతున్నావు కాస్త నిదానంగా వెళ్ళొచ్చు కదా అబ్బా ఉండండి వెళ్ళాలి వెళ్ళాలన్నాడట ఏం బాబు అంత హడావుడిగా పరిగెత్తుతున్నావు ఏం జరిగింది ఎక్కడికి అన్నాడట నేను ఇంట్లో కేకలు వేసా ఇందాక మావిడి మీద మావిడి అంటుంది నువ్వేసే కేకలు పక్కుల వినపడుతున్నాయి అంది ఇప్పుడే కేకలేసా వినపడ్డాయో లేదో ఆ ఊరు పోయి అడుగొద్దామని పరిగెత్తుతున్నా అన్నాడట అబ్బో ఈ ఇంకా నోడ్రా ఆ బాబు నీకు వెయ్యి వరహాలు ఇస్తా వస్తావా అన్నాడట వెయ్యి వరహాలే అయ్యా బాబోయ్ ఎందుకు అన్నాడట నీలాంటి పనుది అమ్మనాడరా రాజు అందుకని అన్నాడట ఆ తప్పక వస్తాను ఇద్దరు అయ్యారు ఇంకొంచెం ముందుకెళ్ళాడు ఇంకొంచెం ముందుకెళ్తే ఇద్దరు రక్తాలు గారేటట్టు కొట్టుకుంటారు ఇద్దరు రక్తాలు గారేటట్టు కొట్టుకుంటున్నారు మహాపొట్లు పడుతున్నారు ఎవడికెవడు తగ్గట్ల మంత్రి పో రేరే రే ఏమిట్రా మీరు చేస్తున్న పని ఇట్లా చేయొచ్చు అసలు ఇంత దారుణంగా కొట్టుకుంటున్నారు ఇంతకు ఏంట్రా మీ గొడవ అన్నాడు వాళ్ళు కాసేపు ఆపి అని కాసేపు రొప్పి ఆగినాక అసలు గొడవేంటి బాబు అని అడిగితే వీడు ఈడు మామూలుడు కాదండి అన్నాడు వాడు మామూలు వాడు కాదండి అంటే ఇంకొకడు ఏంట్రా మీరు ఇంతకి గొడవ ఏంట్రా అంటే నా మేకల మీదకి నా మేకల మీదకి వాడు పుల్ని వదులుతాడంట పుల్ని పులినే మేకల మీదకా ఏంట్రా అంటే లేకపోతే వాడు మేకలుగా ఉంటాడంట మేకలు కొంటే ఆ మేకల్ని సంపాదిస్తే నేను ఊరుకుంటానే ఏంది నా పుల్లు వదల్లా అన్నాడట అమ్మూ వీడు పులినే పెంచుతున్నాడు కాబోలని బాబు నీ దగ్గర పులు ఉందా అని అడిగాడంట లేదో అన్నాడంట గట్టిగా ఏంది లేదో పోనీ రే నీ దగ్గర మేకలు ఉన్నాయా లేవో అన్నాడంట రే వాటి దగ్గర మేకలు నీ దగ్గర లేదు ఎందుకు కొట్టుకు అన్నాడు ఆవిడ వాళ్ళు ఒకడు అన్నాడట ఏం లేదండి ఇద్దరం మాట్లాడుకుంటున్నాం నేను అన్నాను అడిచో అరే దేవుడు నాకు ప్రత్యక్షమై ఏం కావాలి అని అడిగితే నేను మేకల్ని కోరుకుంటా అని అన్నానండి ఆడే అడిగిన వద్దు ఆడే ఉన్నాడు తెలుసా ఒరే నాకు దేవుడు ప్రత్యక్షమై ఏం కావాలని అడిగితే పులి కావాలంటా అన్నాడండి పులి ఎందుకురా నేను అడిగితే నీ మేకల మీద వదలటానికి అన్నాడు వీడు అందుకని నేను అని వడతానా అన్నాడు అరే మీరిద్దరూ మళ్ళీ భలే పనులు వాడి దగ్గర మే పులి లేదు వీడి దగ్గర మేకలు లేవు ఈ రక్తాలు గారేటట్టు కొట్టుకుంటున్నారు మీ కొట్లాటికి మీ సమస్యకి అసలు సంబంధం లేదు అయినా ఇది మీ మేలుకే వచ్చింది లేరా చిరకు వెయ్యి వరహాలు ఇస్తాను రాజుగారు అంతఃపురానికి వస్తారా అని అయ్యా బాబోయ్ వెయ్యి వరహాలే తప్పకుండా వస్తా ఇద్దరూ బయలుదేరారు మొత్తం ఎంతమంది అయ్యారు అది బాగా గుర్తుపెట్టుకోండి ఇంకొంచెం ముందుకు పోయిన తర్వాత బాగా పడి పొద్దుపోయింది పూర్వకాలంలో రోడ్ల పక్కన స్తంభాలకి దీపాలు వెలిగించి పెట్టేవాడు ఒకడు ఆ దీపపు కాంతిలో ఏదో వెతుకుతున్నాడట చాలా సీరియస్గా ఈ మంత్రి పోయి ఆయన కూడా కాసేపు వెతికాడు ఏందో ఏదో బాగొట్టుకున్నాడు వీడని ఎతికి ఎతికి బాబు చాలాసేపటి నుంచి గమనిస్తున్నాను ఏదో బోగొట్టుకున్నట్టున్నావు ఏం పోయింది అన్నాడట ఉంగరం అండి బంగారు ఉంగరం అన్నాడట ఆహా బంగారు ఉంగరం అట్లయితే చూడాల్సిందే ఆహా ఎక్కడ అసలు ఎక్కడ పాడేసుకున్నావు అన్నాడట ఉంగరం అల్లదుగా అక్కడ చెట్టు ఉంది చూసారా అంతా చీకటిగా ఉంది బాబు ఏం కనపట్టలేదు సరిగా చూడండి చెట్టు కొంచెం మసగ మసగగా కనపడుతుంది చెట్టు అక్కడ పోయిందండి ఉంగరం మరి ఇక్కడ ఎందుకు ఎత్తుకుతున్నావు అక్కడ ఎత్తుకుదామంటే అక్కడ చీకటిగా ఉంది ఇక్కడ కనపడుతుంది వెలుతురు అందుకని ఈడు ఎత్తుకుతున్నా అన్నాడట అబ్బో వీడు వీళ్ళు అందరికాడికి పని సూపరు అరే ఉంగరం ఎంత చేసు ఒక రెండు వరహాలు నీకు వెయ్యి వరహాలు ఇప్పిస్తా వస్తావా రాజుగారి దగ్గరికి అన్నాడట వెయ్యి వరహాలే వస్తానండి అని మొత్తం ఐదుగురిని తీసుకొని అంత పురానికి పోయాడు ఏం మంత్రి వర్య తెచ్చావా అన్నాడట ఓ తెచ్చాను మహాప్రభో అంటే ఐదుగురు కనపడ్డారు ఒక్కొక్కడు ఏమేం చేశాడో వాళ్ళ చేత చెప్పించాడు రే ఈం చేశాడు అంటే వీడు ఫలానా చేశాడు వీడు గుర్రం మీద పోతా నెత్తిన బరువు పెట్టుకున్నాడు భలే మురుకుడు రా ఈ అన్నాడట ఇంకొకడు ఏం చేశాడు రా ఈడు ఇంట్లో కేకలేసి వాళ్ళ ఆవిడ అందరినీ పక్కులో ఇనపాటి అని వినడానికి పోతున్నాడు అండి అన్నాడు మూర్ఖుడు రైట్ రైట్ రెండు అమ్ముడు వీళ్ళిద్దరు ఉన్నారే మహాయోధులు వీడి దగ్గర పులి లేదు వాడి దగ్గర మేకలు లేవు ఈడు మేకలు కొంటానంటే ఆడు పుల్ని వదులుతాను అన్నాడంట అందుకని ఇద్దరు ఏం కొట్టుకున్నా కొట్టుకున్నారు చూడండి వీళ్ళు రక్తాలు వీళ్ళు అవతారాలు అంటే అని పగలబడిన వాడంట రాదు నాలుగు ఈడి సంగతి ఏంది అన్నాడట వీడండి వీడు చీకట్లో ఉంగరం పారేసుకొని వీడు పారేసుకున్న దగ్గర ఎత్తకుండా ఎక్కడ ఇలుగు కనపడతాడు ఎదుగుతుంటాడు వీడు అంటే అబ్బో వీడు ఇంకా మేధావిలాగా ఉన్నాడే బాగుంది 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 అయ్యదు మరి ఆరోడేడి ఆరోడా రాజ్యం రకరకాల సమస్యలతో అలిగిపోతుంటే అవి పట్టించుకోకుండా ఎలాంటి పనికిరాని పని అప్ప చెప్పిన మీరు సరే మీరు అప్పచెప్పారు చెప్పారనుకో నేను చెప్పొద్దు బుద్ధి లేని గాడిదని మీ మాట విని వీళ్ళ కోసం వెతికి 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 సత్యాం చూడు నేను ఏడవాడిని అన్నాడట రాజు మౌనం అయిపోయి తలదించుకొని సిగ్గుపడ్డాడట కానీ వాస్తవిక జీవితంలో మనం పరిశీలిస్తే ఈ మూర్ఖుల లాగానే కొన్నిసార్లు మనం కూడా వ్యవహరిస్తుంటాం